హాయ్ అండి. ఇప్పుడైతే మేము నెల్లూరు నుంచి అయితే అన్నవరానికి అయితే బయలుదేరుతున్నామండి. మేము బెంగళూరు నుంచి నెల్లూరుకి వచ్చేసామండి. వచ్చి ఒక త్రీ డేస్ అవుతుంది. ఇప్పుడు మేము అన్నవరంకి అయితే బయలుదేరుతున్నామండి. కారు ఇంట్లోనే పార్క్ చేసేసాము. ట్రైన్లో అయితే అన్నవరానికి అయితే బయలుదేరుతున్నామండి. మా పిల్లలకి ట్రైన్ జర్నీ అంటే చాలా ఇష్టం అండి. మా మేము తిరుపతి విశాఖ ట్రైన్కి అయితే బుక్ చేసుకున్నామండి. తిరుపతి నుంచి వైజాగ్ దాకా అండి ఆ ట్రైను. స్పెషల్ ట్రైన్ అండి అది. ఆ ట్రైన్కి వచ్చి మాకు లెవెన్ ఫిఫ్టీ అండి ట్రైన్ టైము. అయితే ఇప్పుడు మేము నైట్ అయితే మా ఇంటి నుంచి అయితే డోర్ అయితే లాక్ చేసేసుకొని మేము ఆటోలో అయితే బయలుదేరుతున్నామండి. టెన్కేమో ఆటోలో అయితే బయలుదేరుతున్నామండి. కొత్త ఇల్లు కదండి, కొత్త ఏరియా అండి. మేము ఉండేది పోలీస్ కాలనీలో అండి, నెల్లూరులో. ఇప్పుడు అక్కడ నుంచి కొత్త ఏరియా నుంచి ఇంకా ఆటో పట్టుకొని ఎర్లీగానే వెళ్ళిపోదాంలే అని చెప్పి టెన్కి అయితే మేము బయలుదేరుతున్నామండి. ఆటోలో వెళ్తూ ఉన్నామండి రైల్వే స్టేషన్కి. ఇప్పుడైతే నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాం మేము. మా పిల్లలైతే ఎంతో ఖుషి ఖుషిగా ఉన్నారండి. ఫస్ట్ టైం వాళ్ళు ట్రైన్ ఎక్కుతున్నారండి. అంటే చాలా సంవత్సరాల తర్వాత అండి. మా బాబు చిన్నప్పుడేమో మేము వెళ్ళామండి. పాపకి చిన్నప్పుడు ఆ బాసరాకి వెళ్ళామండి. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడి నుంచి అయితే బాసరాకి వెళ్ళి పాపకైతే అక్షరాభ్యాసం చేయించుకున్నామండి. అప్పుడు వెళ్ళామండి ట్రైన్ జర్నీలో. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళే లోపలికి వాళ్ళు ఎంతో ఖుషి ఖుషిగా ఎంజాయ్ చేస్తున్నారండి. మాకు ట్రైన్ లెవెన్ ఫిఫ్టీకి రావాల్సిన ట్రైన్ వచ్చి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి వచ్చిందండి. ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నామండి. ఇంకా సేపట్లో అయితే అనౌన్స్ చేశారు వస్తుందని. ఇప్పుడైతే ట్రైన్ వచ్చేసిందండి. ఎక్కేసేసి మేమైతే అన్నవరానికి అయితే బయలుదేరేస్తున్నామండి. మిడిల్ బెర్త్, అప్పర్ బెర్త్ అయితే చేసుకున్నాము. మా పాప చూడండి ఎంత హాయిగా ట్రైన్ ఎక్కేసి ఎంజాయ్ చేస్తుందో. ఇప్పుడైతే మార్నింగ్ అయిపోయిందండి. లేసేసాము సెవెన్కి. మార్నింగ్ సెవెన్కి లేచి చూసే లోపలికి నీకు ఎంత బాగుందోనండి. ట్రైన్లో పచ్చటి పొలాలు అండి, చెట్లు పొలాలు. ఏమైనా రాజమండ్రి అటు సైడ్ చాలా బాగుంటుందండి. అన్నవరం వెళ్ళే రూట్ అయితే ట్రైన్లో చాలా బాగుందండి మాకు. మీరు చూడండి మార్నింగ్ నిద్ర లేసే లోపలికి ఎంత హాయిగా ఉందో చూస్తుంటేనో. ట్రైన్ అయితే మాకు చాలా అంటే చాలా లేట్ అయిపో లేటుగా వచ్చిందండి. మేము మార్నింగ్ నిద్ర లేసే లోపలికి నీకు భీమవరంలో ఉన్నామండి. సెవెన్కి ఆ టైంలో అయితే మేము భీమవరంలో వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే టీ తెప్పించుకొని టీ అయితే తాగుతున్నాము. నీకు ట్రైన్లో టీలు అన్నీ అమ్ముతూ ఉంటారు కదండి, టీ తాగుతూ ఉన్నాము. మా పాప పొద్దున్నే బిస్కెట్ కావాలా, బిస్కెట్ తింటుంది.
ఇప్పుడైతే నిడదవోలు కాడ అయితే ఆగుందండి. గోదావరి చూద్దాం రండి, ఎంత బాగుందో గోదావరి. ఫస్ట్ టైం అండి మేము అన్నవరం రావడము. ఫస్ట్ టైం అన్నవరం వచ్చి ఇక్కడ మేము వ్రతం చేయించుకోవడం ఫస్ట్ టైం అండి. మా హస్బెండ్కి మా పాప పుట్టక ముందర హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి. అప్పుడు నేను మొక్కుకున్నానండి, అన్నవరం వచ్చి వ్రతం చేయించుకుంటాను అని. తగ్గిపోతే మా హస్బెండ్కి అయితే తగ్గిపోయిందండి. అందుకని చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడైతే మొక్కు చెల్లించుకోవటానికైతే మేము అన్నవరం అయితే వెళ్తున్నామండి. అప్పటి నుంచి ఆ మొక్కు అలానే ఉండిపోయిందండి పాప పుట్టక ముందర నుంచి. సత్యనారాయణ స్వామి ఇన్ని రోజులకు మమ్మల్ని కరుణించాడండి. ఇప్పుడు హ్యాపీగా అయితే నా మొక్కును నేను చెల్లించుకోవడానికైతే మేమందరం అన్నవరం అయితే వెళ్తున్నామండి. వెళ్ళి అన్నవరం సత్యనారాయణ స్వామికి వ్రతం చేయించుకుంటామండి. ఇక్కడ నుంచి చూడండి, అన్నవరం అయితే దగ్గరకు వచ్చేసింది, కనిపిస్తూ ఉంది. మేమైతే ఎయిట్ థర్టీకి ఏమో మేము రావాలండి అన్నవరానికి. మాకు ట్రైన్ చాలా లేట్ అయిపోయిందండి. లెవెన్ థర్టీకి ఏమో అన్నవరంలో దించింది మమ్మల్ని. ఇప్పుడైతే మేము అక్కడ బస్ పట్టుకొని పైన కొండ మీదకైతే వెళ్తూ ఉన్నామండి. అవి బస్సు టికెట్ అండి అది. అక్కడ చాలా నెంబర్ ఆఫ్ బస్సెస్ తిరుగుతూ ఉంటాయండి కొండ మీదకి వెళ్ళటానికి. ఆటోలు ఉంటాయి, బస్సులు ఉంటాయి. మనం కొండ దిగిన వెంటనే రైల్వే స్టేషన్ కాడ నుంచి మనకు బస్సులు ఉంటాయండి. మనం బస్సు పట్టుకొని అయితే కొండ మీదకి వెళ్ళొచ్చు. మళ్ళీ అక్కడి నుంచి దర్శనం అయిపోయిన తర్వాత అయితే ఆ బస్సులు వస్తాయండి. బస్సు ఎక్కేసి అయితే మనం మళ్ళీ కిందకు వచ్చి వచ్చండి. ఇప్పుడైతే మేము బస్సులో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. బస్ దిగేసేసి ఇప్పుడైతే ఇక్కడ కూర్చొని ఉన్నామండి. నెక్స్ట్ వీడియోలలో మేము తీసుకున్న రూము, ఇక్కడ అన్నవరం సత్యనారాయణ స్వామి దగ్గర మేము చేయించుకున్న వ్రతము అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching.